హలో అండి, welcome to Vijaya Kitchen and Vlogs. ఇవాళ గోంగూర చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ చేసినా మీ ముందుకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయండి. చూడండి, స్టవ్ వెలిగించుకొని ఇలాంటి గిన్నెనైతే పెట్టుకొని 2-3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు మనము ఆనియన్స్ని కరివేపాకునైతే వేసుకొని వేయించేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు మనము ఇందులోకి పచ్చిమిర్చిని కూడా 2 భాగాలుగా చేసుకోవాలండి. అవి మనము రుచికి తగ్గంతగా వేసుకోవాలి. మనము కారం ఎక్కువగా కావాలి అనుకుంటే మనము అందులోకి కొన్ని పచ్చిమిరపకాయలని ఎక్కువగా యాడ్ చేసుకోవాల్సి వస్తుందండి. చూడండి, నేనైతే ఒక 10 పచ్చిమిర్చిని రెండుగా అయితే కోసి నూనెలోకి వేసుకున్నానండి. అవి కూడా కొంచెం వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేగేలాగా చూసుకోవాలండి. చూడండి, ఇలా వేయించుకున్నాక ఇప్పుడు మనము ఇందులోకి 2 టమోటాలనైతే తరిగి ఇందులోకి అయితే వేసానండి. ఇవి కూడా టమోటాలు కూడా నూనెలోకి కొంచెం బాగా మగ్గనివ్వాలండి. ఇలా మనం టమోటాలను కూడా వేసి బాగా మగ్గేంత వరకు చూసుకోవాలండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనము రుచికి తగినంతగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా ఉప్పు కూడా వేసుకున్నాక అన్నీ కలియబెట్టాలండి. ఇలా మనం అన్నీ కలియబెట్టుకున్నాక ఇప్పుడు మనము గోంగూరనైతే కడిగి పెట్టుకొని మరలా కొన్ని వాటర్ అయితే వేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇవి బాగా వేగేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని నూనెలో వేగనిచ్చేసుకోవాలి. చూడండి, ఇలా వేగిపోయాయి. ఇలా వేగేంత వరకు అయితే ఉండి తర్వాత మనము గోంగూరను అయితే కడిగి పెట్టుకున్నాం కదండి, దానిని మనము ఇందులోకి నూనెలోకి అయితే వేయాలండి. చూడండి, ఇవైతే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు గోంగూరను అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా మనం కడిగి పెట్టుకున్న గోంగూరనంతా కూడా వేగే దాంట్లోకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా నేను గోంగూరనైతే అంతా వేసేసాను. ఇలా వేసిన తర్వాత మనము దీనిని కూడా కొంచెం సేపు నూనెలోనే మగ్గనివ్వాలి. ఇప్పుడు అంతా గోంగూర నూనెలో ఉన్నవి అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉన్న కొద్దీ ఆ వేడికే గోంగూర బాగా మగ్గిపోయినట్లుగా అయిపోతుంటుందండి. చూడండి, ఇలా ఇలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గేటప్పుడు మనం ఇందులోకి చూడండి మూతనైతే పెట్టేసుకున్నాము. తర్వాత చూయిస్తా చూడండి, ఒక 2 నిమిషాలకే గోంగూర అంతా కూడా చూడండి ఎలా అయిపోయిందో. ఇలా మగ్గనివ్వాలి. చూడండి, మరలా కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత ఇవన్నీ ఉడకాలి కదండి, ఇవి ఉడకాలి. ఇవి ఉడికించాలి అంటే మనం ఏం చేయాలి, ఇందులోకి వాటర్ అయితే పోసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ను ఇంకా కొంచెం అయితే పోసానండి. చూడండి, అలా పోసుకున్న తర్వాత ఇవి బాగా ఉడికిపోయే వరకు మూతనైతే పెట్టేసుకోవాలి. ఇలా మనము మూతను పెట్టి ఉడికించేసుకోవాలండి. ఇప్పుడు మనము పల్లీలను కొన్ని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఈ కొన్ని పల్లీలని మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. మిక్సీకి వేయించేసుకున్నాక తర్వాత మనము ఇది ఉడికిపోయింది కదండి, దీనిని ఇలా రుబ్బుతూ ఉన్నాను. కానీ రోట్లో దంచితే బాగుంటుంది అని చెప్పి మరలా నేను రోటిలో దంచుతున్నానండి. చూడండి, గోంగూరను అంతా మనం ఉడికించిన దాన్ని అంతా కూడా వేసుకొని రోట్లోకి దంచేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీల పొడిని ఇందులోకైతే వేసుకొని మరలా ఒకసారి దంచుకోవాలండి. ఇలా దంచిన తర్వాత అదంతా తీసి కప్పులోకి తీసి పెట్టేస్తే మనకు గోంగూర చట్నీ రెడీ అయిపోతుందండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.